Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని readymade dress వచ్చిందండి సైజ్ చేయమని. అయితే ఆ readymade dress ఎలా సైజ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మటుకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ ముందుగా హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ హ్యాండ్స్ స్టిచ్చింగ్తో వచ్చాయి, మళ్ళీ ఆ స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకుంటున్నానండి. రెడీమేడ్ డ్రెస్సులకి స్టిచ్చింగ్ సరిగ్గా రాదు కదండి, అందుగురించే స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసేస్తున్నానండి. మీకు ఎప్పుడైనా రెడీమేడ్ డ్రెస్సులు వస్తే మటుకి ఎక్కడైతే స్టిచ్చింగ్ ఉందో అక్కడ మళ్ళీ డబల్ స్టిచ్ చేసుకోండి, అప్పుడు స్టిచ్చింగ్ ఊడిపోకుండా ఉంటుందండి. మన డ్రెస్సులైనానే బయట వాళ్ళవైనానండి. చూసారు కదా, హ్యాండ్స్ దగ్గర ఆ స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకొచ్చేస్తున్నాను. అయితే రెండో హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోండి. అయితే ఇప్పుడు షోల్డర్స్ దగ్గర కూడా జాయింట్ స్టిచ్చింగ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకోవాలండి. అయితే ఇక్కడ చూడండి, dress స్టిచ్చింగ్ ఉంది కదండి, ఆ స్టిచ్చింగ్ మీదే ఇంకో స్టిచ్చింగ్ వేసుకుంటున్నానండి. ముందు స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ చేసుకోవాలండి, మన సైజ్ చేసుకోవాలి. అలా అయితే మనకి బాడీ పార్ట్ ఒకటే స్టిచ్చింగ్ వేస్తాం కాబట్టి పైన కిందన స్టిచ్చింగ్ ఉండదు కాబట్టి కిందన స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్, తర్వాత బాడీ పార్ట్ ఒకటే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు చివరి వరకు స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను స్టిచ్చింగ్ మీదే. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం బాడీ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అయితే రెండో వైపు కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకురావాలండి. అయితే ఇక్కడ ఇటుపక్క స్టిచ్చింగ్ లేదండి, అందుగురించి స్టిచ్చింగ్ చేయలేదండి. చూసారు కదా, రెండో వైపు అయితే బాడీ పార్ట్ వరకు వచ్చిందండి. అంటే ఒకవైపే స్టిచ్చింగ్ వచ్చింది కిందన, ఒకవైపు స్టిచ్చింగ్ రాలేదండి. అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత సైజు పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అయితే ఆది డ్రెస్ ఉందని చెప్పాను కదండి, ఆది డ్రెస్ తీసుకుని కొలుచుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఆది డ్రెస్ వచ్చారు, ఆది డ్రెస్ ప్రకారంగా సైజ్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, ఆది డ్రెస్ ఎక్కడి వరకు అయితే ఉందో హ్యాండ్ లూజు అంతవరకు మనం పెట్టుకోవాలండి. మార్కర్తో మార్కింగ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత సంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ చూసారు కదా, సంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆది డ్రెస్సులు ఎలాగుందో అలాగా మనం లూజు పెట్టుకోవాలండి. చూసారు కదా, అలాగా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వేస్ట్ దగ్గర అండి, చూడండి, వేస్ట్ కూడా ఎలాగ పెట్టుకోవాలో చూపిస్తాను. అది dress షోల్డర్స్ ఉన్నాయి కదా, రెండు షోల్డర్స్ సమానంగా పట్టుకోవాలండి. రెండు కలిపి షోల్డర్స్ పట్టుకోవాలండి. పట్టుకుని కరెక్ట్గా పెట్టుకుంటే మనకి వేస్ట్ లూజ్ తెలుస్తుందండి. పాత dress యొక్క వేస్ట్ లూజ్ ఎక్కడుందో చూసుకుంటే సరిపోతుంది.
అయితే ఇక్కడ చూడండి, వేస్ట్ లూజ్ పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ చివరిని పెట్టుకుంటున్నానండి. అంటే స్టిచ్చింగ్ లైన్ వదిలేసి అక్కడి నుంచి ఈ చివరి వరకు చూసుకుంటున్నానండి. అయితే ఒకవైపే పెట్టుకోవాలండి, మనకి ఎంత వచ్చింది అన్నది. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను మార్కింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ చివరినే మొత్తం పెట్టుకున్నానండి. ఈ చివరిని ఎంత లూజ్ వచ్చిందో అది సగం చేయాలండి. చూడండి, ఇక్కడ వేస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనకి ఎంత అయితే లూజ్ వస్తుందో దాన్ని సమానంగా చేసుకుని అటు ఇటు పెట్టుకోవాలండి. అయితే ఇప్పుడు హ్యాండ్ ఐదు ఇంచులు వచ్చింది కదండి, రెండో వైపు కూడా ఐదు ఇంచులు పెట్టుకుంటున్నాను. రెండో హ్యాండ్ కూడా ఐదు ఇంచులు పెట్టుకుంటున్నానండి. చూసారు కదా ఇక్కడ. అయితే ఆల్రెడీ ఇక్కడ సంఖ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసారా రెండు ఇంచులు వచ్చింది నాకు. స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కాకుండా రెండు ఇంచులు వచ్చిందండి ఇటువైపు. ఈ రెండు ఇంచులు సగం చేయాలి. ఇటుపక్క వన్ ఇంచు, అటుపక్క వన్ ఇంచు పెట్టుకోవాలండి. ఇటుపక్క మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇటుపక్క మార్కింగ్ చేసుకోవాలండి. అయితే ఒక పక్క మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకి వేస్ట్ వరకే గీసుకున్నానండి మార్కింగు. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుని వచ్చేయాలండి. చూడండి, చూపిస్తున్నాను. మనం ఎక్కడైతే మార్కింగ్ గీసుకున్నామో ఆ మార్కింగ్ మీద స్టిచ్చింగ్ చేసుకురావాలండి. ఇలా లైన్గా స్టిచ్చింగ్ ఇలా మార్కింగ్ గీయడం వల్ల మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ చేసుకోవాలో అక్కడ కరెక్ట్గా వస్తుందండి. కాబట్టి కొత్తగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలాగా స్టిచ్చింగ్ మార్కింగ్ గీసుకుని స్టిచ్చింగ్ చేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా వంకర తింకరగా రాకుండా ఉంటుందండి స్టిచ్చింగు. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ రెండో స్టిచ్చింగ్ వేసుకోవాలండి. అంటే దాని మీద కాకుండా పక్కకు ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పక్క నుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకురావాలండి. ఇలా వేసుకుంటే మనకి మూడు స్టిచ్చింగ్లు వస్తాయండి. ఎవరికైనా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు డబల్ స్టిచ్ చేసి ఇవ్వండి. ఒకవేళ టైట్ అయితే ఒక స్టిచ్చింగ్ విప్పుకుంటారు కదా, ఇంకో స్టిచ్చింగ్ ఉంటుందండి. కాబట్టి డబల్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి. మనం చేసే పని పర్ఫెక్ట్గా చేయాలండి, లేకపోతే ఇది మనమే చేయవలసి వస్తుంది ఆ పని. కాబట్టి ముందే డబల్ స్టిచ్ చేసి ఇచ్చామనుకోండి, ఒక స్టిచ్చింగ్ విప్పుకున్నా ఇంకో స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి మన దగ్గర రారండి. లేకపోతే మళ్ళీ డబల్ స్టిచ్ చేయమని మన దగ్గరకు వస్తారండి. చూసారు కదా, రెండు వైపులా నేను ఇలా డబల్ స్టిచ్ చేసుకున్నానండి.
చాలా సింపుల్ అండి. సింపుల్గా మనము readymade dress సైజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఒక dress సైజ్ చేసామంటే మనకు అలవాటు అయిపోతుందండి. ఇంకే dress అయినా సైజ్ చేసేయగలము. అయితే ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇక్కడ వేస్ట్ దగ్గర కూడా ఫిల్స్ వచ్చాయి కదా. ఈ ఫిల్స్ దగ్గర కూడా నేను డబల్ స్టిచ్ చేసుకుంటున్నాను. మళ్ళీ డబల్ స్టిచ్ చేయమంటారా, అందుగురించి ముందే వేసి ఇచ్చేస్తే మనకు ఒక పని అయిపోతుందండి. లేకపోతే అస్తమానం స్టిచ్చింగ్ చేయమంటారు. అందుగురించి మనం dress తీసుకున్నప్పుడే మొత్తం స్టిచ్చింగ్ చేయాలండి. ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు, కానీ మళ్ళీ సగం సగం చేసి ఇచ్చామనుకోండి, మళ్ళీ మన దగ్గరకు వచ్చి మన్నే వేయమంటారండి. అలా డబల్ చేయాలంటే డబల్ పని అయిపోతుందండి మనకి. అయితే మొత్తానికి dress అంతా స్టిచ్చింగ్ అయిపోయిందండి. మొత్తం చేస్తాను స్టిచ్చింగు. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి కదండి. ఆది డ్రెస్తో చూసుకోవాలండి. చూడండి మొత్తం అయితే స్టిచ్చింగ్ చేస్తాను, చూసారు కదా. ఇప్పుడైతే ఆది డ్రెస్ తీసుకుంటానండి. ఆది డ్రెస్ తీసుకుని దానికి దీనికి కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇలా చూసుకోవడం వల్ల మనకి dress కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుందండి. అయితే ఇలా ముందే చూసుకున్నాం అనుకోండి, లూజ్ ఉంటే ఒక కుట్టు వేసుకోవచ్చండి, టైట్ ఉంటే ఒక కుట్టు ఇప్పుకోవచ్చు. సమానంగా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదండి. చూసారు కదా, సమానంగా వచ్చింది, నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇలా కస్టమర్కి ఇచ్చే ముందే చూసుకున్నాం అనుకోండి, మనకి ఇబ్బంది ఉండదండి. తర్వాత ఇబ్బంది పడే పని ఉండదు. కాబట్టి కస్టమర్కి ఇచ్చే ముందు ఒకసారి చూసుకోవాలండి, ఇలాగ కరెక్ట్గా కుట్టామో లేదో అన్నది. అయితే ఈ వీడియో చూసాక మీకు నచ్చితే మటుకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.